అందరం ప్రపంచంలో ఉన్నాం. ప్రపంచంలో ఉన్నాం కాబట్టి పని చేయక మానదు. పని చేసిన ప్రతి ఒక్కరూ ఫలితం ఆశించక మానరు. సో ప్రకృతిలో నిజమైన ఆధ్యాత్మిక జీవితంలో పని ఉంది, కానీ ఫలితం ఆశించకపోవడం కూడా ఉంది. నిష్కామ కర్మ ఉంది, కానీ ప్రపంచంలో తప్పదు కదా. సో జోసెఫ్ మర్ఫీ అనే ఒక వ్యక్తి ఒక పుస్తకం రాశాడు, సుప్తచేతనాత్మక మనస్సుకున్న శక్తి. దాంట్లో చాలా ప్రపంచంలో ఉన్న మనుషులు విజయం సాధించడానికి, ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఏదైనా పని చేస్తే ఎట్లా చేయాలి, వాళ్ళలో ఉన్న సంపూర్ణ శక్తిని ఎట్లా వాడుకోవాలి, ఇట్లాంటి రకరకాల విషయాల గురించి ఆయన చాలా కూలంకషంగా వ్యవహరించారు. అయితే ఈరోజు పొద్దున ఒక మిత్రుడు ఫోన్ చేసి ఎంతో చేస్తున్నా బట్ ఫలితం రావడం లేదు అన్నప్పుడు నాకు నేను చదివిన పుస్తకంలోని కాంటెక్స్ట్ గుర్తొచ్చింది. అది నేను మీకు చెప్తున్నాను. మీకు కావలసిన ఫలితాలని పొందటం ఎలా? ముందే ఒక హెచ్చరిక, ఈ ఒక్కదాన్ని ఆధారం చేసుకుని ప్రపంచంలో చాలామంది మిమ్మల్ని మోసం కూడా చేస్తారు. సో ఫలితాలు కావాలంటే ఈ రక్షా రేకు పెట్టుకోండి, లేకపోతే ఈ వ్రతం చేయించుకోండి. నేను అవి తప్పనడం లేదు, కానీ సమ్టైమ్స్ నిన్ను మిస్గైడ్ చేస్తాయి అని మాత్రం చెప్పగలను. నేను నా జీవితంలో కొంత చూశాను కాబట్టి ఎన్ని చేసినా పరిస్థితి యథావిధిగా అట్లాగే ఉండిపోతుంది. సో మొదట చాలామంది చేసే పని ఏమిటంటే ఇష్టదైవాన్ని ప్రార్థించడం ఫలితం కోసం. సో ఇది ఎలా ఉందంటే, ఒక వ్యక్తి తను గుడ్డలి కొడుతున్నాడు, దాంతో కట్టెలు కొడుతున్నాడు, ప్రతిరోజు దేవుడికి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ సార్ చెప్పాడంట, నీవు రోజు ఇన్ని కట్టెలు కొడితే ఇన్ని రూపాయలు ఇస్తానని. రోజు రోజుకి అతను ఎంత ప్రయత్నం చేసినా అతను కట్టెలు కొట్టే సంఖ్య తగ్గిపోయింది. సో ప్రతిరోజు దేవుడిని వెళ్ళి మొరపెట్టుకుంటున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నా శక్తినంతా వినియోగిస్తున్నా, ఒకప్పుడు యాభై కట్టెలు కొట్టేవాడిని, ఇప్పుడు పది కట్టెలే కొడుతున్నాను, నాకు ఇప్పుడు ఓన్లీ వంద రూపాయల శాలరీ వస్తుంది, నాకు ఖర్చులు పెరుగుతున్నాయి దేవా అని. ఇప్పుడు తనతో పాటు ఇంకొక వ్యక్తి వచ్చాడు, అతని కూడా శాలరీ పది ఇరవై రూపాయలే, కానీ చూస్తుండగానే వంద రూపాయలు దాటింది, రెండు వందలు దాటింది, ఐదు వందలు దాటింది. అప్పుడు వెళ్ళి దేవుణ్ణి అడిగాడంట, ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే, ఇప్పుడు చివరికి దేవుడు చెప్పాడు, నీ బొంద పోయి మీ ఓనర్ని అడుగుపోరా అంటే, అప్పుడు ఓనర్ని వెళ్ళి అడిగాడు, ఎందుకు సార్ ఇట్లా జరుగుతుందంటే, ఫస్ట్ వచ్చినప్పుడు ఏ గుడ్డలతో అయితే కట్టెలు కొడుతున్నావో ఇప్పటికి అదే గుడ్డలు వాడుతున్నావు, అది ముద్దయిపోయింది, చూసుకోవడం లేదు, నీ నీ పూర్తి దృష్టి ప్రార్థనల మీద ఉంది తప్ప పని మీద లేదు. మనకు సాగర సంగమంలో కూడా ఈ డైలాగ్ ఉంటుంది, యతో హస్తస్తతో దృష్టి, యతో దృష్టిస్తతో మన, యతో మన తతో భావ, యతో భావో తతో రస.
అంటే మన దృష్టి మొత్తం పని మీదే లగ్నమై ఉండాలి. సంపూర్ణంగా మన దృష్టి పని మీద లగ్నమైతే సంపూర్ణంగా మనకు ఫలితం వస్తుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అంటే ఈ పుస్తకంలో తను చెప్పిన విషయాల్లోకి వెళ్ళే కంటే ముందే రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా. పనిని రెండు రకాలుగా విభజించి చూస్తే కనుక చాలా బాగుంటుంది. మీరు పూర్తిగా ఒంటరిగా నియంత్రణలో చేసే పని, అంటే మీ పని అంతా మీ పరిధిలోనే ఉంది, అట్లాంటి పని వేరు, దాని ఫలితం వేరు. రెండవది, మీరు గుంపుతో చేసే పని, ఆ గుంపు అంటే ఇద్దరికి మించి మూడో వ్యక్తి వచ్చాడా గుంపు అని కిందే లెక్క. సో గుంపుతో చేసే పని ఏదైనా కూడా పని చేయడం వరకు మీ పని, దాన్ని కొంతవరకు స్ట్రాటజైజ్ చేయొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్న గ్యారెంటీ ఉండదు. ఇది మూడవది, పని చేస్తున్నారు, ఎవరితో పని చేస్తున్నారో ఆ వ్యక్తులు మీకు తెలియదు, ఓన్లీ ఫోన్ల మీద పని నడిపిస్తున్నారు అనుకో, ఎయిటీ పర్సెంట్ పని జరుగుతుంది అన్న గ్యారెంటీ ఉండదు. ఎప్పుడైనా ఆగిపోవచ్చు, because వాళ్ళు ఎవరు మనకు తెలియదు కాబట్టి. సో మీరు చేసే పని ఎటువంటిది అన్న చోట మీరు ఫలితాన్ని ఆశించడం అనేది, దాన్ని పొందడం అనేది ఉంటుందని నేను మీకు ప్రారంభ వ్యాఖ్యగా చెబుతున్నా. చూద్దాం ఈ పుస్తకంలో ఏముందో. ఇలా రాస్తాడు, అన్ని ప్రార్థనలు వినిపించుకోవటం అనేది జరగదు, ఆ సంగతి అందరికీ తెలుసు. ప్రార్థనలో నమ్మకం లేని వాళ్ళు దీన్ని ప్రార్థన చేయకపోవడానికి నిదర్శనమని అనుకుంటారు. వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే, ప్రార్థనని ఫలితాలనిచ్చేట్టు ఉపయోగించుకుంటేనే, దాని శాస్త్రీయమైన మూలాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటేనే అది పనిచేస్తుంది, లైక్ మెడిసిన్. ఇప్పుడు ఇతను క్రిస్టియన్ కాబట్టి ఈ క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చే అన్ని వ్యక్తిత్వ వికాస గ్రంథాలు కావచ్చు, లేకపోతే ఫిలాసఫీస్ కావచ్చు, స్పష్టంగా ఆ క్రిస్టియన్ ఫ్లేవర్ ఫ్లేవర్ కనిపిస్తుంది. ఓకే, అంటే తప్పనట్లేదు, బట్ ఆ ఫ్లేవర్ ఉంటుంది, క్యాకరే. సో ఇక్కడ ప్రార్థన అంటే పరిపూర్ణ శ్రద్ధతో చేసేది అని అర్థం చేసుకుందాం. సో మన అంతర్గతంగా చాలా శక్తి ఉంటుంది అని మనిషి నమ్ముతున్నాడు. నేను చెప్తున్నాను, మనిషి తన యొక్క సమయంలో ఎంత శాతం వినియోగించుకుంటున్నాడు అనేది మనిషి యొక్క శక్తిని బట్టి నిర్మితమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోజు ఒక అర్ధగంట చదవగానే బోర్ వచ్చేస్తుంది, ఆ తర్వాత చదవలేకపోతున్నారు. ఒక గంట పని చేయగానే అలసిపోతున్నారు, లేదా ఆసక్తి పోతుంది. అంటే అర్థం ఏమిటి? ఇంకా ముప్పై గంటల సమయం ఉన్నప్పటికీ మనం దాన్ని వినియోగించుకోలేకపోతున్నాం అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు సుప్తచేతన అంటే ఎక్కడో మస్తిష్కంలో అడుగున పొరల్లో దాగి ఉన్న శక్తిని కాదు, ఉన్నదాన్ని ఎంత మేరకు వాడుకుంటున్నామనే ఒక డైమెన్షన్ కూడా ఉంది.
సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను కూడా అప్పుడప్పుడు ఇలా అనుకుంటాను, ఇప్పుడు ఒక పీఠం వేసుకుని ఒక చోట కూర్చున్నాను, రేపు ఈ సమయం వరకు ఇక్కడి నుంచి కదిలేదిలే, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో బాత్రూమ్కి లేదా భోజనానికి ఇచ్చే సమయం పక్కన పెడితే, నిద్రకి ఇచ్చే సమయం పక్కన పెడితే, మిగతా సమయం అంతా కూడా సింగిల్ మైండెడ్ ఫోకస్డ్గా ఒకే పని మీద. ఇప్పుడు పుస్తకం రాస్తున్నారనుకోండి, కంప్లీట్గా పుస్తకం రాయడం మీద దృష్టి పెట్టాలి. పెయింటింగ్ వేస్తే పెయింటింగే వేయాలి. మీరు నెల రోజుల్లో ఎంత పని చేస్తారో ఒక ఇరవై నాలుగు గంటల్లో అంత పని అవుతుంది. కానీ మనం అంతసేపు ఫోకస్ ఉంచలేం, because we don't know our own potential. So వీళ్ళంతా సుప్తచేతన అని చెప్తున్నా అంటే ఎక్కడెక్కడో పొరల్లో దాగి ఉన్న శక్తి గురించి చెప్తారో, అది యాక్చువల్గా ఎక్కడెక్కడో దాగి ఉన్న శక్తి కాదు, అది మీదే, ఈ క్షణమే ఉన్నది, but we misuse it. So ఇప్పుడు ఈ పుస్తకాలు రాసేవాళ్ళు ఏంటంటే ఒక క్రమానుక్రమణికలో ఒక విషయాన్ని చెప్పాలి కాబట్టి వాళ్ళు అట్లా చెప్తారు. తర్వాత ఎవరైనా చెప్పే అంశం ఒకటి ఏంటంటే, ఫలితాలు రావాలంటే సానుకూలమైన ఆలోచనలతో పాటు నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఉండడంతో పాటు దాంట్లో ముఖ్యంగా ప్రేమ నిండి ఉండాలి, ఆ పని పట్ల మీకు సంపూర్ణ శ్రద్ధ ఉండాలనే కాంటెక్స్ట్ కూడా ఉంది. అంటే ఊరికే పని చేస్తూ పోతే ఫలితం రాదు, ఊరికే గుడ్డలతో కట్టెలు కొడుతూ పోతే కట్టెల దిగుబడి రాదు, ఊరికే గుడ్డిగా వ్యవసాయం చేస్తే రాదు. దాని వెనక ఒక సైన్స్ కూడా ఉంటుంది. సో ఎట్లయితే మనం పట్టుకున్న వస్తువు వెనక ఒకానొక ఆచరణాత్మకమైన జ్ఞానం ఉందో, అట్లాగే అది చేసే వ్యక్తిలో కూడా ఆచరణాత్మకమైన జ్ఞానం ఉంది. దాన్ని బయటకు తీస్తే you are unfolding your you know subconsciousness mind అని తెలుస్తుంది. సో మనకున్న సుప్త చేతనని మన కోసం ఏదైనా చేయమని బలవంతం చేస్తే మీరు ఫలితాన్ని సాధించలేరు అంటున్నాడు జోసెఫ్ మర్ఫీ. ఎంత కరెక్ట్ అది. You cannot impose any kind of rules upon your consciousness by force. అరే కాన్షియస్నెస్కు చూడదు యార్, బలవంతం చేసి నువ్వు తుమ్మించలేవు ఒక వ్యక్తిని. సో మనలో ఉన్న అంతర్గత శక్తిని వెలికి తీయాలంటే దాంతో ప్రేమగా స్నేహం చేయాలి తప్ప ఫోర్స్ చేయకూడదు అనేది కాంటెక్స్ట్. మానసికంగా ఒత్తిడి చేస్తే మీ సుప్త చేతన స్పందించదు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, తాబేలు తాబేలు దగ్గరికి వెళ్ళి దాని ముఖము దాని కాళ్ళు పట్టుకోవాలన్నా చూడాలన్నా దాని దగ్గరికి మీరు హఠాత్తుగా వెళ్ళకూడదు, బలంగా చేతులు వేయకూడదు. ఒక్కసారి బలంగా ఏది కదిలినా దాని చుట్టూ అది ముడుచుకొని తన డిప్పలోకి వెళ్ళిపోతుంది. సో మైండ్ యొక్క ఒకానొక టెండెన్సీ కూడా ఇట్లాగే ఉంటుంది. సో మనలో ఉన్న అపారమైన శక్తి బయటికి రావాలన్నా, లేదా తాబేలు తన లోపటి నుంచి కాళ్ళు చేతులు ముఖము బయటికి తీయాలన్నా నువ్వు అత్యంత నిశ్శబ్దంగా దాని సమక్షంలో ఉండి తీరాలి.
సో అట్లా మనం మన జీవితంతో వ్యవహరించినప్పుడు మనలో ఉన్న నిశ్శబ్దంగా నిలకడగా ప్రపంచంలో ఉన్న చెత్తనంతా పక్కన పెట్టి మనం చేయాలనుకున్న పని, ఆ పని పట్ల సంపూర్ణ ప్రేమ, లేకపోతే ఆ పని ఎలా చేయాలి అలే అనే ఒక ఆచరణాత్మకమైన ఒక స్కెడ్యూలు, దానికి కావలసిన జ్ఞానము, అధ్యయనము, దానికి కావలసిన ఆసక్తి, జిజ్ఞాస, ముడిసరుకు, ఇట్లాంటివన్నీ మనం ఒక దగ్గర పెట్టుకొని అప్పుడు ఆ పని వైపు చూస్తే దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మన మైండ్ ఆ సువాసనకి యాక్టివేట్ అవుతుంది. This really happens. ఒక విత్తనం ఉంది, దాన్ని ఒక బండ మీద పెట్టారనుకో, దాని ఎలిమెంట్స్ లేవు కాబట్టి విత్తనం అట్లా చచ్చిపోయి ఉంటుంది. దాన్ని జస్ట్ నేల మీద వేస్తే విత్తనం ఒక మహావృక్షంగా పరిణమిస్తుంది. దానికి కారణం ఏమిటి? దానికి తగ్గ ఎలిమెంట్స్ వచ్చినందుకు దానిలో అంతర్గతంగా ఉన్న లోపల ఉన్నటువంటి అనంతమైన జ్ఞానం అనేది లేదా ఒక వృక్షంగా బయటకు వస్తుంది. This is apply to every entity exist on planet earth. So మనకు కావలసిన ఫలితాలు పొందాలి అంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కావలసిన ఎమ్యూనిటీస్ మనం చూసుకుని తీరాలి. సో అన్నిటికంటే ముఖ్యమైన విషయాలు అతను ఆరు చెప్తాడు. అట్లాంటివి అనుకుంటే వంద ఉంటాయి అనుకో. అందులో ఏమిటి, మనం మాటి మాటికి నెగిటివ్ సజెషన్స్ మన మైండ్కి ఇచ్చుకోవద్దు. Yes, I agree with this. అంటే ఊరికే నెగిటివిటీని మనం ఇంపోజ్ చేసుకోవద్దు. పరిస్థితి మరీ ఘోరంగా తయారవుతుంది, నాకు ఎప్పటికీ సమాధానం దొరకదబ్బా, నా జాతకం ఎంత చాలా నిరాశాజనకంగా ఉంది, నాకేం చేయాలో తోచడం లేదు, నాకంతా అయోమయంగా ఉంది, నేను ఎక్కడ ముట్టుకున్నా మషే. సో ఇట్లాంటి సూచనలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరెవరైతే నోటితో అడ్డగోలుగా మాట్లాడుతున్నారో అవన్నీ మీ మైండ్ వింటుందని గుర్తుపెట్టుకోండి. సో అందుకే నోటి నుంచి బయటకు వచ్చే మాట స్పష్టంగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. దాంట్లో అబద్ధం ఉంటే అబద్ధాన్ని నీ మైండ్ వింటది, దాంట్లో నిజం ఉంటే నిజాన్ని నీ మైండ్ వింటది, దాంట్లో అపోహ ఉంటే, సూచన ఉంటే, ఏది విన్నా ఏది ఉన్నా దాన్ని మైండ్ వింటది. So remember this. So సుప్తచేతన అంటే అది ఎక్కడో లేదు, అలాగని బై ఫోర్స్ అది రాదు. దానికి తగ్గ ఇంగ్రీడియంట్స్ అన్నీ సమకూరుస్తూ జస్ట్ దాని పట్ల వేచి ఉంటే అది మెల్లగా ఓపెన్ అప్ అవుతుంది. దానికే ఇంట్యూషన్ అని పేరు అనుకోవచ్చు, లేదా కొన్నిసార్లు కామన్ సెన్స్ అవ్వచ్చు, కొన్నిసార్లు సిక్స్ సెన్స్ అవ్వచ్చు, కొన్నిసార్లు ఇంటెలిజెన్స్ అవ్వచ్చు. It it has many dimensions. So ఎప్పుడైతే ఇట్లా మనల్ని మనం నెగిటివ్ స్టేట్మెంట్స్తో కించపరుచుకుంటామో అప్పుడు సుప్తచేతన నుంచి మనకు ఎలాంటి హెల్ప్ దొరకదని చెప్తాడనమాట. సో ఒక ట్యాక్సీలో ఎక్కి డ్రైవర్కి రకరకాల డైరెక్షన్స్ ఇస్తే అతను భయంకరమైన అయోమయంలో పడిపోతాడు.
ఇంత చక్కటి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. డ్రైవర్ ఎక్కి ఒకటే డైరెక్షన్ ఇవ్వు, ఒకటేసారి సలహా ఇవ్వు, కారు మహా అద్భుతంగా పోయి నిన్ను డెస్టినేషన్ తీసుకెళ్తుంది. నడపగానే ఆహా ఇటు కాదు లెఫ్ట్, ఆహా ఇటు కాదు రైట్, ఒక్క నిమిషం ఉండు నేను ఎవరికి ఫోన్ చేసి కనుక్కుంటా. సో నీవు అయోమయంలో ఉండటంతో పాటు చాలామందిని అయోమయంలో పెట్టేస్తారనమాట. సో ఏదైనా ఫలితం రావాలి అంటే ఏ పని చేస్తున్నామో దాని పట్ల స్పష్టత ఉంటే దాని ఫలితం వస్తుంది అనేది ఒక సారాంశం. సో దాని కంక్లూజన్ ఏమిటి? చేయాలనుకున్న పని మీ పరిధిలో ఉందా, గుంపు పరిధిలో ఉందా, గుంపు పరిధిలో ఉంటూ వాళ్ళు ఎవరో మీకు తెలియదా? ఈ మూడు రకాలుగా మనకు ఫలితాలు వస్తాయని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ పరిధిలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. మీ పరిధిలో పాటు వేరే వ్యక్తుల పరిధిలో ఉండి దానికి డబ్బు, రిసోర్సెస్ ఇలాంటివి అవసరమైతే ఫలితం అంతగా రాకపోవచ్చు. అప్పుడు చాలా స్ట్రెయిన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సినిమా విజయం లాంటిది, చాలా కష్టపడ్డాం అని ఎందుకంటారు? Because నువ్వు చెప్పింది వాడినడు, వాడు చెప్పినప్పుడు నువ్వు వినవు, మనం అంతా అనుకుంటే డిస్ట్రిబ్యూటర్ రాడు, డిస్ట్రిబ్యూటర్ అనుకుంటే కరెక్ట్ టైం ఉండదు, అన్నీ బాగుంటాయి, హీరో డేట్స్ రా, అంటే there are so many things we have to balance. So అది మర్చిపోకండి. అట్లాగే మనం పనిచేసే వాళ్ళు ఇన్విజిబుల్ అనుకోండి, ఎక్కడో వేరే దేశంలో ఉన్న ఒక వ్యక్తితో నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు, డబ్బు లావాదేవీ, హఠాత్తుగా అతను చనిపోయినా, అతను ఫోన్ వాడకపోయినా, ఏం చేయి అయినా కూడా you are doomed. So దయచేసి గుర్తుపెట్టుకోండి, ఫలితం ఆశించడం భగవద్గీత ప్రకారం గుడ్డిగా అర్థం చేసుకోకండి. మీరు మీరు చేసే పని, మీరు మీరు వేరే వాళ్ళతో కలిసి చేసే పని, మీరు మీరు వేరే వాళ్ళతో కలిసి సరదాగా చేసే పని, మీరు వేరే వాళ్ళతో కలిసి సీరియస్గా చేస్తూ దాంట్లో డబ్బు రకరకాల విషయాలు ఇన్వాల్వ్ అయితే అప్పుడు పని ఫలితం. సో వేరు వేరు వేరు. ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఎందుకు ఈజీ అంటే ఒక్కరి చేతిలో ఉంది, ఎంటబడి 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 దాన్ని కన్విన్స్ చేస్తే అయిపోతుంది. కానీ కుటుంబాన్ని కన్విన్స్ చేయాలంటే నీ వల్ల కాదు. అందుకే సినిమాల్లో కథలు వచ్చాయి. సో ఒక వ్యక్తిని నీవు రెండో వ్యక్తి వరకు ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఒకవేళ ఎదుటి వ్యక్తి కూడా సరైన వ్యక్తి అయితే, లేదా it may take a lot of time. So ఫలితం రావాలంటే ఏ పని చేస్తున్నామో దానికి సంబంధించిన పరిపూర్ణమైన అవగాహనని పేపర్ మీద పెట్టాలి. అది చిన్న టీ బిజినెస్ అయినా కావచ్చు, లేదా ఒక డివా డీమార్ట్ లాంటి ఒక మల్టీ నేషనల్ ఒక ఎంటిటీ ఫర్మ్ అయినా కావచ్చు, లేదా ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ కావచ్చు, ఎనీథింగ్. ఇప్పుడు నేను త్వరలో ఒక health based YouTube channel for life time start చేస్తాను. దీన్ని నేను ఒక పూర్తి వ్యాపారాత్మకమైన ధోరణిలోనే మొదలు పెడదాం అనుకుంటున్నా. దాంట్లో నాతో పాటు చాలామందిని భాగస్వాములను చేసి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనుకుంటున్నా. సో ఇప్పుడు ఊరికి అట్లా అనుకుంటే కుదరదు, దానికి ప్రణాళిక ఏమిటని తయారు చేస్తున్నా. సో దాని లాంచ్లో కూడా మనం అందరం కలుద్దాం త్వరలో. దాని పేరు జస్ట్ కాంత్రీసా హెల్త్ అని ఉంటుంది అంతే. కాంత్రీసా హెల్త్ బాగుందా, కాంత్రీసా ఆరోగ్యం బాగుందా సజెస్ట్ చేయండి. రీసా రసవేస. సో మీరు అనుకున్న పనులు సరిగ్గా అనుకోవాలని, తద్వారా సరైన ఫలితం రావాలని ఇక్కడి నుంచి మనస్ఫూర్తి కోరుకుంటూ మీ ఓపిక.